వచ్చేయండి సరే సార్ ఎప్పులు ఇవ్వండి సార్ నథింగ్ అదిగా సార్ మొహన్ ఫైల్ ఎక్కడ అలాగే సార్ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాణి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదో దేరు కూడా మాట మీద నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవుడు ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు వందలు తెలుసా చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మాయింది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తనొక్కతే ఉంటుంది అక్కడికి వెళ్దాం గజల ఎక్కడ ఆడున్నాడు సార్ క్యాసెట్ ఎక్కడ లేదు డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పారు కదా ఇరిచి చెప్పాలి

కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ దయా అబ్దుల్ కరీం తెలియదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలియని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైర్లో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఒక చూడరీ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాల కోర్టు డిసైడ్ చేస్తుంది నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ ట్రై ఇన్ఫ్లెన్స్ ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సరే సిన్సియార్టికి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నాకు అసలు ఇట్లా చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపిఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నాను ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాట్స్ లోనే చూసినప్పుడు అదే మే ఊరు వెళ్ళే రోజు మీరు ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్ లోకి వస్తుంది లెక్టికప్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీసర్ రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీ గా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్ గా ఇంటికి వచ్చారు నాన్న జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే షాప్కి ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ రావు లగనీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్లో జరిగిన మండలి గురించి మీతో మాట్లాడాలి చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసారా మార్నింగ్ వాక్లో బర్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండిక్యాంప్లో రికార్డ్ చేశాను ఆహ క్యాసెట్ ఎక్కడుంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా ఆహా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం సార్ మీ అడ్రస్ చెప్పండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ How much many? Bak ya. Hey lan lan endi the tension. Gel le le çeptada. Da. Şut. Oh, uh, right. Aşağ. Okay. ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వారికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చన్నలే మన దేదాన్ని రావును రాదండి ఓ మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైట్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు